భద్రాచలం దగ్గర వరద ఉధృతి తగ్గుముఖం పడితే ధవళేశ్వరం బరాజ్ వద్ద మూడో ప్రమాద హెచ్చరిక వచ్చే అవకాశం లేదు అంటున్నారు ఇరిగేషన్ ఈఈ కాశీ విశ్వేశ్వరరావు. ఇప్పటికే బొబ్బిల్లంక దగ్గర ఏటిగట్టు అల్పంగా ఉండడంతో పరిశీలించామని చెప్పారు. అక్కడి నుంచి మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్యం అందిస్తారు.
ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. ఒక పక్క 175 గేట్ల ద్వారా దాదాపుగా 15.3 అడుగుల మేర చేరుకోవడంతో ఇరిగేషన్ అధికారులు అప్రమత్తం అవుతున్నారు. దిగువన ఉన్నటువంటి ఏదైతే కోనసీమ లంక గ్రామాల ప్రజలకు సంబంధించినటువంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అధికారులతో సన్నద్ధం అవుతారు. ప్రస్తుతం ఇరిగేషన్ ఈ కాశీ విశ్వేశ్వరరావు అంతా ఉన్నారు. వరద ప్రవాహం అంటే వారం రోజుల నుంచి నిలకడగా ఉండట్లేదండి, పెరుగుతుంది తగ్గుతుంది. అంటే వర్షాలు తగ్గితే మనకి ఇక్కడ తగ్గుముఖం పట్టినట్టేనా?
ఇప్పుడు గత 100 సంవత్సరాల డేటా కానీ హిస్టరీ చూసుకుంటే మనకి గోదావరి నదికి మ్యాక్సిమం ఫ్లడ్స్ ఆగస్ట్ నెలలో వస్తుంటాయి. జూలై 15 నుంచి సెప్టెంబర్ 10 వరకు మనం కంటిన్యూస్గా ఎలర్ట్గా ఉండవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఫ్లడ్ తగ్గుతూ ఉంటుంటుంది, మళ్ళీ ఒక తగ్గి మళ్ళీ పెరగటం అనేది ఎందుకు జరుగుతుందంటే దీని క్యాచ్మెంట్ ఏరియానే సుమారుగా 3,14,000 స్క్వేర్ కిలోమీటర్ 14,000 స్క్వేర్ లక్షల కిలోమీటర్లు స్క్వేర్ కిలోమీటర్ల ఏరియా ఉందంటే దీని ఉపనదుల దగ్గర కూడాను ఇప్పుడు ఉపనదులని ఇంద్రావతి, ప్రాణహిత కానీ దాని ఎగువన ఉన్న కొన్ని మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో కూడా రెయిన్ఫాల్ అయితే ఉంది. Moderate to light to moderate rainfall అనేది ఫోర్కాస్ట్ ఉంది కాబట్టి అక్కడ రెయిన్స్ పడుతూ ఉన్న ప్రతిసారి కూడా కొంచెం రెయిన్ తగ్గితే మళ్ళీ లెవెల్ తగ్గుతుంది. రెయిన్ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పటి నుంచి మళ్ళీ ఫ్లడ్ అయితే పెరుగుతూ అయితే జరుగుతుంది. అంటే రెండో ఫ్లడ్ వార్నింగ్ అమల్లో ఉన్న ప్రస్తుతం అయితే వచ్చే ఇబ్బంది అయితే లేదు.
ఎటుగొట్లు మత్స్యకార సంబంధించిన ఎటుగొట్లు గతంలో గుర్తించారు, అంటే పైకి ఎక్కేయడం ఎంత చూడడం అక్కడ బాగానే ఉందా పరిస్థితి. అలాగే తాళరే అయితే ముమ్మిడివరం మండలానికి సంబంధించి స్లూయిజ్ గేట్ల మీదకి ఎక్కేసేది, అక్కడ కూడా పరిస్థితి సాధారణంగా ఉన్నట్టేనా?
ఇప్పుడు ప్రస్తుతం అయితే పరిస్థితి సాధారణంగా ఉందండి. మీరు చెప్పిన రాజోల్ సైడ్ కానీ, ఇటు యానాం సైడ్ కానీ, ఇటు కాట్రేనికోన మండలం కానీ, ఇటు కే గంగవరం మండలం, ఈ అన్నింటి దగ్గర ముమ్మిడివరం మండలం, మునమళ్ళ, ఐపోలవరం మండలం, ఇవన్నీ కూడాను మా దగ్గర స్టాఫ్ రూమ్ పెట్టాం. ఇప్పటికైతే ఇమీడియట్గా ఏటుగట్లకు కానీ అవుట్ ఫాల్ స్లూయిస్లకు కానీ వచ్చే ఇబ్బంది అయితే ఏమీ లేదు.
ఎన్ని లక్షల వరద ప్రవాహం దిగువకి వెళ్తే ఏటిగొట్లకి మీరు ఎలర్ట్ చేయొచ్చు? స్థానికంగా ఉన్నటువంటి లంక గ్రామ ప్రజల్ని ఎక్కడెక్కడ ఎలర్ట్గా ఉండమని మీరు సూచన చేస్తారు?
మీరు చూశారు 2022లో అంటే లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ వచ్చిన ఫ్లడ్కి చాలా సెకండ్ హైయెస్ట్ అది. అప్పుడు కూడా 26 లక్షల వరకు వచ్చింది కాబట్టి కోనసీమలో ఉన్న 22 మండలాలు కానీ 15 మండలాల్లో అంటే కనెక్టివిటీ కట్ అయ్యి వాటర్ వచ్చేసే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికైతే మాత్రం మనం థర్డ్ వార్నింగ్ 17 లక్షలు దాటితేనే అక్కడ కొంచెం ప్రమాదం ఉంటుంది. ఇప్పుడైతే అంత ప్రమాదం అయితే ఏం లేదు. మేము అన్ని జాగ్రత్తలు కూడా తీసుకొని స్టాఫ్ను పెట్టడం అయితే జరిగిందండి అక్కడ.
17 లక్షలు దాటితే కానీ మూడో ప్రమాద హెచ్చరిక రాదు. మూడో ప్రమాద హెచ్చరిక దాటితేనే కోనసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. గతంలో 22 గ్రామాలకు లంక గ్రామాలకు సంబంధించి ఎఫెక్ట్ ఉండేది. దాదాపుగా 300 కిలోమీటర్ల మేర ఉన్నటువంటి ఏటుగొట్టు నిధి పరివాహక ప్రాంతాన్నంతా కూడా 17 లక్షలు దాటితేనే ఎఫెక్ట్ తప్ప లేకపోతే లేని పక్షంలో భద్రాచలం వద్ద తగ్గుముఖం పడితే అంత ఇబ్బంది ఉండదనేది ఇరిగేషన్ అయితే చెప్తున్నారు. కానీ ప్రస్తుతం శ్రీరామ్తో కలిసి సత్య TV9 ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి.